మధురాపురి ఉడా కాలనీ మధురవాడ హైవే నుంచి హాఫ్ కేఎంలో 30 65 సైజ్ ఇది. 30 ఇంటూ 65 ఉడా బిట్, ఉడా సౌత్ ఫేసింగ్. అది బిట్ అండి. హైవే దానికి హైవే వస్తుంది. అది మిథిలాపురం రిజిస్టర్ ఆఫీస్ రోడ్ అది రోడ్డుకి ఇది సెకండ్ బిట్ వస్తుంది చెప్తున్నారు. ఉడా కాలనీ ఫర్ సేలు 35 into 60, 30 road feet Mithilapuri UDA colony register office back side. ఆ డబల్ రోడ్కి బ్యాక్ సైడ్ వస్తుందండి. ఇది సెకండ్ వస్తుంది.